Abhiruchi, మీ Abhiruchi.
ఓకే అండి, మరి అంజీర్ మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. అంజీర్ మిల్క్ షేక్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: అంజూర్ పండ్లు 4, పాలు పావు లీటర్, పంచదార 2 టేబుల్ స్పూన్లు, తరిగిన బాదాం కొద్దిగా, ఐస్ క్యూబ్స్ తగినన్ని. ఓకే రాజుగారు, మరి అంజీర్ మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలి?
చూపిస్తున్నానండి.
అండ్ పైగా అంజూర్ పండ్లు ఇప్పుడు సీజన్ అన్నారు కదా, ఆ పండు ఎలా ఉంటుందండి?
అవునండి, ఇదే అండి.
ఓకే, సో పైన దీంతో సహా మనం వేసేసుకోవడమే.
చెక్కుతో పాటు వేసేసుకోవాలి. సో ముందుగా బాగా క్లీన్ చేసేసుకొని సో డైరెక్ట్గా అలాగే వేసేసుకోవాలి. పంచదార కొద్దిగా పాలు వేస్తున్నానండి. సో కొంచెం మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు కొంచెం ఫైన్ అయిన తర్వాత తక్కిన మిగిలిన పాలు కూడా అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి.
ఓకే, యాడ్ చేసుకోవాలి. ఓకే
ఓకే అండి. సో ఇలా చిక్కగా వచ్చేస్తుందండి.
ఓకే,
ఓకే,
సో వడకట్టకుండా డైరెక్ట్గా మనం తీసేసుకోవడం.
డైరెక్ట్గా ఐస్ క్యూబ్స్, పైనుండి సన్నగా తరిగిన బాదం అండి.
బాదం. సో చూడ్డానికి బాగుంటుంది, అలాగే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కూడా ఉంటుంది.
ఎస్ అండి. Okay, milk shake ready.
So milk shake ready. So milk shake ready అండి. మరి ఇవాళ కార్వింగ్ ఏంటి?
కీరాతో ఫిష్ చేస్తున్నానండి.
కీరాతో ఫిష్. సో నోరు.
నోరు వచ్చేసింది, రెడీ. సో ఇక్కడ దీనికి మనం పొలుసులు పెట్టేసాలి, అంటే ఫిన్స్ పెట్టేసుకుంటాం. ఇక్కడ ఒక ఘాటు పెడుతున్నాను, ఇక్కడ వెనకాల రెండు.
ఓకే,
సో ఇటువైపు కూడా సేమ్,
సో కీరా కాబట్టి మనం కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి.
చాలా ఈజీ అండి. అలాగే ఇక్కడ టేల్ అండి.
ఓకే,
బోర్డు ఇస్తారా?
ఇంకొక కీరా ఎందుకు, ఇంకొక ఫిష్ అండి?
లేదండి, ఆ ఫిన్స్ అలాగే టేల్ దీంట్లోంచి తీస్తున్నాను. టేల్ ఇక్కడ కొంచెం ట్రిమ్ చేస్తున్నాం దాంట్లో ఈజీగా వెళ్ళడానికి. సో అలాగే సో వీటిని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి.
ఫిన్స్ ట్రయాంగిల్ షేపా?
సో ముందుగా ఇలా అడ్డంగా కట్ చేసి రెండు ఇలా పట్టేసుకుని ఓకే ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
సో కార్నర్స్ ఇక్కడ కూడా ట్రిమ్ చేస్తున్నాం. ఐస్ పెట్టడానికి ఆలివ్ యూజ్ చేస్తున్నానండి.
ఆలివా. సో ఇవన్నీ మనం ఫిక్స్ చేసుకోవడమేనా?
ఎస్ అండి. సో ముందుగా సైడ్ ఫిన్స్.
ఓకే, మొత్తం 4 స్లిట్స్ ఇచ్చాం కదా.
అవునండి.
ఓకే అండి, ఇక్కడ టైల్ వచ్చేసింది.
ఓకే, సో ఇప్పుడు మనం కళ్ళు ఫిక్స్ చేసుకోవాలి కదా.
ఎస్ అండి. సో ఇది ఇలా స్టాండ్కి ఇచ్చేస్తున్నాం. టూత్ పిక్స్ ఇస్తారా?
ఓకే,
సో కొంచెం వైట్గా కావాలనుకుంటే మనం స్కిన్ పీల్ చేసి మనం తయారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా? ఓకే, అంజీర్ మిల్క్ షేక్తో పాటుగా ఇవాళ కార్వింగ్ ఫిష్ కూడా రెడీ.
ఫిష్ అండి.
చూస్తున్నారు కదండి, మరి ఇవాళ మన కార్వింగ్ ఫిష్ చాలా సింపుల్గా ఉంది కదా. సో జస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే కీరా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే కొంచెం షేప్ ఉన్నది మనం సెలెక్ట్ చేసుకుంటే చాలా సింపుల్. ఫిన్స్ ఫిక్స్ చేసుకోవాలి, అలాగే టైల్ కూడా ఫిక్స్ చేసుకోవాలి అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అంజీర్ మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకొకసారి చూసేద్దాం.
Abhiruchi, మీ Abhiruchi.